ఈ రోజు మేము ఇల్లు ఖాళీ చేసి అయితే వేరే ఇంటికి అయితే మారుతున్నాము. కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఇంట్లో. అవి కొన్ని సామాన్లు అయితే చారిటీకి అనేది ఇచ్చేసాము. కొన్ని సామాన్లు అయితే అమ్మేసాము. ఏమేమి అమ్మేశారో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో చూడండి పూర్తిగా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సోఫా సెట్, ఇది అనేది అమ్మేస్తున్నాం మేము. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఇవన్నీ వాళ్ళు తీసుకొని సెకండ్ హ్యాండ్ మార్కెట్ లో అయితే అమ్మేస్తారు. ఇక్కడ సెకండ్ మార్కెట్ గానే ఉంది, వాళ్ళు అక్కడ అమ్మేస్తారు. దీన్ని బాగా క్లీన్ చేసి పాలిష్ చేసి అక్కడ పోయి అమ్మేస్తారు. ఎంత బాగుంది చూడండి సోఫా సెట్, ఇది కొత్తది. అక్కడ ఇండ్లు సరిపోకపోతే అమ్మేస్తున్నాము. ఇది ఒక ఫ్రిడ్జ్, షార్ప్ కంపెనీది, డబుల్ డోర్ ఫ్రిడ్జ్, కొత్త ఫ్రిడ్జ్ ఇది. ఇది కానీ అయితే అమ్మేస్తున్నాము, చూడొచ్చు మీరు. ఇది డీప్ ఫ్రిడ్జ్, ఇది నార్మల్ ఫ్రిడ్జ్. అలానే ఇంకో ఫ్రిడ్జ్ అనేది ఉంది, అది కానీ షార్ప్ కంపెనీదే, అది మీకు చూపిస్తాను. ఇది డబల్ డోరే. ఇవి అన్ని కలిపి ముప్పై దినాలకు అనేది అమ్మేసాము. ముప్పై దినాలు అంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది మన ఇండియా డబ్బులు. ఇవన్నీ అయితే అమ్మేసాము, వాళ్ళన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతారు.